తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ 10 నెలల కాలంలో మా పెద్ద ఆయన సీఎం గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, నారా లోకేష్ గారు కానీ క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ప్రతి ఒక్కటి మార్గదర్శకంగా పనిచేస్తున్నారు. అటువంటి దాన్ని ఈరోజు మీరు తప్పుడు ప్రచారం చేస్తూ టీటీడీని టీడీ ప్రతిష్టని మంటగలుపుతున్నారు. అంటే ఏదో విధంగా తెలుగుదేశం ప్రభుత్వాన్ని భ్రష్టు పట్టించాలనే ఉద్దేశంతో మీరు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి అయినటువంటి టీడీని భ్రష్టు పట్టిస్తారనుకుంటున్నారు. కానీ మీకు తెలియజేసుకుంటున్నా, వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నోడు ఎవడు ఇంతవరకు బాగుపడలా. దయచేసి రాజకీయాలు వేరే, దేవుడు ఏ దేవుడైనా పర్వాలా, వెంకటేశ్వర స్వామి ఉండొచ్చు, అల్లా దేవుడైనా ఉండొచ్చు, జీసస్ అయినా, వా దేవుడితో మనం ఎవరు రాజకీయం ఆడకూడదు. అందరూ దేవుళ్ళు ఒకటిగా చూడాలి. కానీ మీరు చేసే తప్పు ఇది మీరు గుర్తుంచుకోండి. మీకు ఇప్పుడు కూడా చెప్తున్నా, మీకు పశుగ్రాసానికి సంబంధించింది కానీ, లేదంటే గతంలో మీరు చెప్తున్నటువంటి నెయ్యి కావచ్చు, దేనికైనా సరే ఈ సాక్ష్యాలతో సహా మేము వస్తాం. మీరు ఎక్కడైనా రావచ్చు, మొత్తం రుజువులతో సహా మేము ఇస్తాం. దీన్ని మీరు సవాల్గా స్వీకరించాలని కూడా మీ ద్వారా కూడా కరుణాకర్ రెడ్డి గారికి కానీ, కరుణాకర్ రెడ్డి తరఫున ప్రచారం చేస్తున్న నాయకులందరికీ కూడా మేము తెలియజేసుకుంటున్నాం. మీకు గతంలో చెప్పా.